మామూలుగా అయితే బాగా ఎక్కువ వేసుకొని అంత వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఓ ఎమ్మ 10 రోజులైనా వస్తుంది. ఇవాళ హడావిడిగా ఉండి ఎక్కువ వేయలే, కొంచెమే వేసా. అమ్మయ్యా హాయిగా ఉంది, కడుపులో చల్లగా ఉంది. దీన్ని ఇట్లా ఉంచితే. హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? నేను వంట పని మొదలెట్టేశానండి. sorakaya pulusu చేద్దామని కత్తిపీట ముందేసుకొని కూర్చున్నాను. మా పిల్లలకేమో ఈరోజు స్కూల్ లేదండి. నాని ఆడుకుందాం రా నాని, తర్వాత వంట చేసుకొని ఒకటే గొడవ. నేనేమో కాదమ్మా వంట చేసిన తర్వాత ఆడతాను, అవతల పని పెట్టుకొని యువతల ఆటకు కూర్చున్నాను అనుకోండి పిల్లలతో, మనసు వెనక్కి పీకుతూ ఉంటుంది, అబ్బా ఇంకా వంట కాలేదే ఇంకా వంట కాలేదే అని. అందుకని అట్లా కాదులేమ్మా వంట చేశాక ఆడుకుందాంలే అని చెప్తున్నాను. ఎండలండి ఒకటే దప్పిక, మంచినీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళు, అసలు అన్నం కంటే ఎక్కువగా మంచినీళ్ళే తాగుతున్నామండి. ఎండలు బాగా ముదిరిపోయాయండి. ఏముందిలేండి, ఏప్రిల్ నెల కూడా వచ్చేసిందిగా. మా చిన్నమ్మాయి ఏమో రాముడి సీత ఆడదాం రానా అని అంటది, పెద్దమ్మాయి ఏమో టీచర్ ఆట ఆడదాం అంటది. నేనేమో అసలు రెండూ కాదమ్మా, ఇప్పుడు ముందు నన్ను వంట చేసుకొనియండి అని నేను. ఈ చిన్నపిల్లండి సరే పోనీలే ఏదో ఒక 5 నిమిషాలు అట్లా ఆడి లేచి మళ్ళీ వెళ్ళి వంట చేసుకుందాం అనుకుంటాను అనుకోండి, ఒప్పుకోదు. ఆమె గెలిస్తే పర్వాలే, ఆమె గనక ఓడింది అనుకోండి, ఆమె గెలిచే వరకు మనం ఆడాల్సిందే. ఇక ఆట దగ్గర నుంచి కదలనివ్వదనమాట. అదేంటమ్మాయి అంటే నువ్వు గెలిచావుగా నేను గెలవద్దా అంటది. ఇక అందుకని చెప్పి అట్ట కాదులేమ్మా అని చెప్పేసి కూర వండుకున్న తర్వాత వస్తాలే ఉండు, అన్నం ఎలాగో ఉడుకుతోంది కదా అని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. చాలామంది అండి పులుసు కూర అంటే పెద్దగా ఇష్టపడరండి, ఎందుకనో నాకు తెలియదు. కానీ మాకైతే పులుసు కూరలు నాకు బాగానే నచ్చుతాయండి. మా కోడలు కూడాను పెళ్ళికి ముందు అసలు తినేది కాదంట, అసలు పులుసు కూర ఎలా ఉంటుందో కూడా తెలియదంట టేస్ట్. కానీ పెళ్ళైన తర్వాత అదేదో సినిమాలో నాగార్జున చెప్పినట్టు హీరోయిన్ అంట చూడండి, కాఫీ నాకు నచ్చదు అంటే తాగితే కదా తెలిసేది అని అంటది. అట్లాగే నేను మా కోడలతో ఆ మాటే అన్నా, నువ్వు ఒకసారి తిని చూస్తే కదమ్మా పులుసు కూర బాగుందో లేదో తెలుస్తుంది, నువ్వు తిని చూడు, నచ్చలేదనుకో అట్లాగే వదిలేయి అన్న. నిజంగానే నేను చేసిన పులుసు కూర తిని చూసిందండి. ఇంక అప్పటి నుంచి మామూలుగానే మాలాగే తింటుంది అనమాట, వద్దు అనే మాట అనదు. ఆ టేస్ట్ అప్పుడు తెలిసిందనమాట. వాళ్ళ చెల్లి కూడా ఓ రోజు వచ్చి ఆశ్చర్యపోతుంది, అక్క నువ్వు పులుసు తింటున్నావా అని. అవునమ్మా నువ్వు తిని చూడు, మా అత్తగారు చేసిన sorakaya pulusu కూర నువ్వు కూడా ఇష్టపడతావని చెప్పింది. కొంచెం మనం బాగానే చేస్తాంలేండి, పప్పు, పప్పుచారు, పులుసులు, వంకాయ పులుసు, sorakaya pulusu ఇలాంటివి బాగానే చేస్తాంలేండి.
అదిగో చింతపండు నానబెట్టుకుందామని మా అబ్బాయి అప్పుడే చింతపండు తెచ్చాడండి. నేను చెప్పడం మర్చిపోయాను. అయిపోయిందమ్మా చింతపండు అంటే తెచ్చిచ్చాడు. ఇంకొంచెం కడిగి నానబెట్టుకున్నాం అనుకోండి, పులుసు మనకి ఆ టయానికి పులుసు రెడీ అయిద్ది అనమాట. అగో చన్నీళ్ళలో నానబెట్టేసి చింతపండు ఇక మనం పొయ్యి మీద తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. ఈలోపు అది నానతా ఉంటుంది. ఒకవేళ ఏదన్నా మర్చిపోతే కనుక కాస్త వేడి నీళ్ళల్లో పడేస్తే తొందరగా, ఇంకా తొందరగా నానుద్ది అనమాట. మనకు పులుసు కూరలకండి నిజంగా నూనె కూడా తక్కువ పట్టుద్దండి. ఈ ఇగుర్లు ఫ్రైల కంటే కూడా ఈ ఎండాకాలం నూనె తినడం అంత మంచిది కాదు కాబట్టి ఈ పులుసు కూరలే బెస్ట్ అనమాట. ఆయిల్ కూడా చాలా తక్కువ. ఏముందండి, ఆయిల్ ఎక్కువ వేసిన కూరలు తిన్నామనుకోండి ఈ ఎండలకి నాలుక పిడచ కట్టుకుపోద్ది. పొద్దుస్తమానం ఇంకా మంచినీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళు. అగోండి తాలింపు గింజలు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసి, ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకొని గబుక్కున అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటే ఒక స్పూను లేదా స్పూనున్నర, అంటే మన కూరను బట్టిలేండి చూసుకొని వేసుకుంటే ఆ పచ్చి వాసన పోయేదాకా వేయించేసి టమాటాలు పడేస్తే ఇంక అన్నీ కలిసి వేగుతూ ఉంటాయి అన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోగానే టమాటాలు వేసేయచ్చు. అయితే అండి టమాటా వేయగానే కొంచెం ఉప్పు కొంచెం పసుపు అండి, ఈ రెండు కనుక వేసామంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఎప్పుడైనా టమాటా వేసిన వెంటనే ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు నేను పసుపు కొమ్ములతో ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, కొనే పని లేదు. నాకు మొదటి నుంచి అదే అలవాటు. అంటే ఈ కొన్న పసుపు ఎలా ఉంటుందో ఏమోలే అన్నట్టుగా నాకు అసలు మొదటి నుంచి అట్లా అలవాటు అయిపోయిందిలేండి పసుపు ఇంట్లోనే తయారు చేసుకోవడం. ఇంకా సొరకాయ ముక్కలు వేసేసి బాగా పైకి కిందకి కుదిలిచ్చామనుకోండి, ఇక ముక్కలు కాసేపు అవే మగ్గుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ తాలింపు అదంతా అడుగును ఉంటుంది కదా, మనం కుదిలిచ్చేటప్పటికి పైకి వస్తుంది, ఈ సొరకాయ ముక్కలు కిందకి వెళ్తాయి. అప్పుడు కూర అంతా సమానంగా మగ్గుద్ది అనమాట. టమాటా ముక్కలతో పాటు సొరకాయ ముక్కలు కూడా సమానంగా మగ్గుతుంటాయి. ఈలోపు మనం ఒక్క నిమిషం తర్వాత కారం వేసుకుంటే, గుంటూరు కారం అండోయ్ ఘాటు ఎక్కువ, అందుకే చూసారా చాలా తక్కువ వేసాను అనమాట. అంటే కూర క్వాంటిటీని బట్టి మనం కారం వేసుకోవాలండి. మా కారం ఘాటు ఎక్కువ కాబట్టి కొంచెమే వేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
అసలు ఆ కారం పడగానే కలర్ వచ్చేసిందండి కూర కూడాను. ఇంకా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం చింతపండు పులుసు పిండుకోవచ్చండి. కొంతమంది అండి చింతపండు నానబెడతారా, అసలు పూర్తిగా పిండరండి ఆ రసం, ఏదో పై పైన అట్లా అట్లా అంటారు, పోసేసి పక్కన పడేస్తారు. నేను మాత్రం 2 సార్లు 3 సార్లు పిండుతానండి. ఇంకా అందులో ఏముందే బాబు అంటారు. యాండి మనకేమన్నా చింతపండు ఊరకొచ్చిందా? మన ఇంటి వెనకేమన్నా చింత చెట్లు ఉన్నాయండి? కొనుక్కున్నదే కదా, కష్టపడి సంపాదించిన డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని మనం అట్లా అశ్రద్ధగా ఏదోలే అని అద్దాబద్దాగా ఆ పై పైన అట్లా పిండేసి పక్కన పడేస్తే ఎట్లాగండి? గుండు బాస్ చెప్పినట్టు డబ్బులు ఊరకే రావు కదండి, కష్టపడితేనే కదా ఎవరికైనా రూపాయి వచ్చేది. అదిగో అదేమంటే మా వాళ్ళేమో మరీ పేనాస్థానంగా ఉంటావు అంటారండి. జాగ్రత్తగా ఉండడం పేనాస్థానం అవుద్దా అండి? పొదుపుగా ఉండడం పేనాస్థానమా? పోనీలేండి, వాళ్ళు ఏ పేరైనా పెట్టుకోనివ్వండి, నేను మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉంటానండి, అద్దాబద్దాగా చెయ్యను ఏ పనైనా కానీ. అదిగోండి పులుసు పిండేసి కాసి నీళ్లు పోసి మూత పెట్టేస్తే ఇంకా ముక్కలు అంటే ముక్కలు మునిగేటట్టు పోయాలండి నీళ్ళు. ఇక ఉడుకుతూ ఉంటుంది అన్నమాట కూర. ఏంటోలేండి కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏదో ఒక పేర్లు పెడుతుంటారు. అంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవచ్చులేండి కూర, మరీ సిమ్లోనే పెట్టాల్సిన పని లేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్లమ్మా కొంచెమే వేసాను. పద పద ఫ్రిడ్జ్లో పెడదాం పద.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
మామూలుగా అయితే బాగా ఎక్కువ వేసుకొని అంత వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఓ ఎమ్మ 10 రోజులైనా వస్తుంది. ఇవాళ హడావుడిగా ఉండి ఎక్కువ వేయలే, కొంచెమే వేసాను. ఇదిగో అమ్మా నిమ్మకాయ పిండుకుందామా? మర్చిపోయా, ఫ్రిడ్జ్లో నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ పిండుకుందామా దేవి? నిమ్మకాయ పిండుకుంటాను దేవి నేను. కూలింగ్ వాటర్ కొంచెం తీసుకొని, మా నా బాటిల్ ఏది? నా బాటిల్ దమ్మా గీతమ్మా, నా బాటిల్ ఇవ్వు. కొంచెం కూలింగ్ వాటర్ పిండుకుంటాను. స్పూన్ తీసురా, నీరసంగా ఉంది నాన్న. సాల్ట్ కూడా ఒక పని మొదలుపెట్టిన తర్వాత ఎన్ని పనులు ఆడవాళ్ళకి, ఒకటి కాదు కదా. పాపాయి నేను కలుపుతాను ఉండురా,
నేను
నువ్వే కలపాలా? సరే కలుపు. ముందు ఒక చెక్క, రెండో చెక్క ఎక్కువ లేదు. ఆల్రెడీ రెండో చెక్క పిండిన చెక్కే, నేను చూసుకోవాలా. అది కలుపు, సరిపోద్దిలే కలిపేసి. తాగి చూడు. తాగమా, తాగు, నువ్వు పర్వాలేదు, బాగుంటుంది. ఏకమ్మా నువ్వు తాగుతావా నిమ్మకాయ నీళ్ళు?
ఏంటి?
నిమ్మకాయ నీళ్ళు కొంచెం కావాలా? ఇదిగో కొంచెం తాగి కొంచెం నాకు ఇవ్వు, చెల్లికి వద్దంట. నువ్వు తాగు, తాగి మళ్ళీ నాకు ఇవ్వు. హాఫ్ హాఫ్ మన ఇద్దరికి, నీకు సగం నాకు సగం. ఇంకొంచెం తాగు. మా ఫ్రిడ్జ్ ఎందుకు తీసావమ్మా? అమ్మయ్యా హాయిగా ఉంది, కడుపులో చల్లగా ఉంది.
ఫ్రిడ్జ్లో.
వద్దు పోతే పో, అక్క తాగింది. తీస్తే ఫ్రిడ్జ్ కూలింగ్ అంత బాగుంటుందా? ఓకేమా. ఒకసారి కూర కలబెట్టుకొని వస్తాను.
అదిగోండి కూర ముక్కలు ఉడకబట్టాయి చూడండి. అయితే పులుసు ఇంకా పలచగానే ఉంది చూసారా. ఆ విధంగా ఎంతసేపు ఉడకబెట్టినా పులుసు చిక్కపడదండి, అలా పలచగానే ఉంటుంది. నాకైతే అట్లా నచ్చదు, కొంచెం పులుసు కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటే నచ్చదు మాకు. అందుకని చెప్పి ఇంకాస్త ఉడకబెట్టి తర్వాత నేను మళ్ళీ దాంట్లో ఏమేమి వేయాలో అవన్నీ వేస్తానన్నమాట.
కూర్చొని బకెట్లో నీళ్ళు పెట్టుకొని అంట్లు తోమే రోజులు పోయినాయి.
ఈలోపు సింక్లో ప్లేట్లన్నీ కడుగుతున్నానండి.
నిలబడి సింక్లో దగ్గర తోముకోవడమే అంతే. ఒక పని మొదలు పెడితే మధ్యలో ఎన్ని అడ్డ పనులు. కూర వండుదామని మొదలు పెట్టాను, మధ్యలో ఎన్ని పనులు.
ఓకేనా? ఇదిగో మళ్ళీ ఇది ఇక్కడే మర్చిపోయా, ఈ చెత్త సంగతి మర్చిపోయా. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టి రావాలి. సొరకాయ ముక్క సగం రేపు చేద్దామని అనుకున్నాను కదా, వస్తుంది. ఆ మిగతా సగం రేపు చేస్తాను. ఇవేమో ఇదిగో చూడు, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది దేవి. పని అయిపోయింది, ఈ పని ఇంతటితోటి అనుకోవడానికి లేదబ్బా, ఇసుగు పుడుతుంది. చూడు అయిపోయింది. కూర అయిపోతే పని అయిపోయింది.
ఫ్రిడ్జ్లో నుంచి తీసిన బెల్లం వెంటనే కట్ అవ్వదండి, చాకు కూడా అలువు కావట్లేదు. చూడండి ఎంత గట్టిగా ఉందో బెల్లం. పులుసులో కొంచెం బెల్లం వేద్దాం కదా అని ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి. ముందే తీసి పక్కన పెట్టుకోవాల్సింది, నేనేం మర్చిపోయాను. అది కూడా ముక్క ఉడుకుబట్టిందో లేదో ఇప్పుడు చూసుకోవాలన్నమాట మనం, ఉడికిందా లేదా అనేది. ఉడికిందండి, ముక్క ఉడికింది. కొంచెం ధనియా పౌడర్ వేసి, ఎక్కువ అవసరం లేదులేండి, కొద్దిగా. అదిగోండి చిన్న స్పూనే, ఆ స్పూన్లో కూడా నేను నిండా వేయడం లేదు, హాఫ్ స్పూనే వేశాను. ధనియా పౌడర్తో పాటు బెల్లం కూడా వేసేస్తే కూర ఇంకొక 5 నిమిషాలు ఉడికితే చాలండి. ఇప్పుడు మనం పులుసు చిక్క పట్టడానికి ఏం చేయాలంటే శనగపిండి కొంచెం నీళ్ళల్లో కలిపి పెట్టుకోవాలండి. కొంతమంది అట్లా మామూలుగా పులుసు అట్లాగే వేసుకుంటారు, నాకైతే నచ్చదండి, కొంచెం చిక్కగా ఉండాలి మాకు. అందుకని చెప్పేసి ఒక్క స్పూను లేదా స్పూనున్నర శనగపిండి తీసుకుని, అంటే మన కూర క్వాంటిటీని బట్టి శనగపిండి తీసుకోవాలండి. తీసుకుని కొంచెం వాటర్లో కలిపి, అంటే ఆపర్నే వేస్తే మళ్ళీ ఉండలు కట్టుద్ది, అందుకని వాటర్లో కలిపి ఆ వాటర్ అందులో పోసేసామనుకోండి, పులుసు ఒక్క 2 నిమిషాల్లో చిక్కపడుద్ది అనమాట. అంటే కూరంతా ఉడికిన తర్వాత ఆ పని చేయాలి. అస్సలు భలే టేస్ట్ ఉంటుందండి. అసలు ఇట్లా చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. అసలు పులుసు కూరలు అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే కనుక ఎంత ఇష్టంగానో తింటారండి. చెప్పానుగా, మా కోడలు కూడా మొదట్లో ఇష్టపడేది కాదు పులుసు కూరలు అంటే. ఇప్పుడు మాత్రం తనే అడుగుద్ది అనమాట, అత్తయ్య sorakaya pulusu చేస్తారా అంటది. <laughs> అంత ఇష్టం అనమాట. అదిగో చూడండి, కూర చిక్కబడేటప్పటికి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఆ కూర టేస్ట్ ఎలా ఉంది అనేది ఆ స్ట్రక్చర్ని బట్టే చెప్పచ్చండి. మన కూర చూస్తుంటే అర్థమైపోద్ది అనమాట. <laughs> ఇంకా నేను వెళ్ళి మా పిల్లలతో ఆడుకోవడమే.